నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళనైతే మీ ముందుకు ఒక చిన్న ఇంట్రెస్ట్ పెడుతున్నా వచ్చిన, అది ఏంటంటే విప్ప పూలు ఆరబెట్టడం. ఏందనేది చూపిస్తా. చూశారు కదా, మొత్తం విప్ప పూలు ఆరబెట్టినాయి. అడవిలో ఏరుకొచ్చి విప్ప పూలు అనేటివి ఇట్లా ఆరబెడతారు. చూసిండ్రుగా, మంచిగా ఆరినాయి. ఇంగో చూసిండ్రు కదా, చాలా మంచిగా ఆరినాయి, మస్తు ఆరినాయి, ఆరినాయి. వీళ్ళు ఎట్లా ఆరబెడతారో చూసిండ్రా, ఫారెస్ట్లోనే పశువులు ఏం తినకుండా. చూసిండ్రు కదా ఎట్లా ఆరబెడతారు. ఇక ఎంత బాగా ఆరబెట్టిండ్రు చూసిండ్రు కదా. ఇట్లా ఆరబోస్తారు, మంచిగా ఆరుతాయి అన్నట్టు. చూసారు కదా, మొత్తం ఆరినాయి, ఎప్పటికప్పుడు ఎత్తేస్తాండ్రు. ఇట్లా ఇట్లా గిరిజనులు వీళ్ళు మంచిగా ఆరబెట్టిండ్రు, ఎత్తుతాండ్రు ఎప్పుడెప్పుడు. మళ్ళీ ఇవాళ ఏరుకొచ్చిందా అమ్మ విప్ప పూలు?
ఇవి కాదు, ఇయ్యలే ఏరినవి మొత్తం.
ఇవాళ ఏరుకొచ్చినాయి? ఇవాళ ఏరినాయనా? అలా ఎండబెట్టినా సగం ఇన్నాయా? ఓన్లీ పొద్దున్నే ఏరుతారుగా.
పొద్దున వచ్చి చీకటి వచ్చి ఈ టైంలో పోతాం ఇంటికి.
విప్ప సారకు విప్ప అమ్ముడు, మళ్ళీ విప్ప పూలు అమ్ముతందుకు ఉంటుందా? ఆరబెట్టిన కేజీ 200 రూపాయలా? అయితే ఇప్ప పూలు అనేది తెలుసు కదా, కాళ్ళ దురదలు, కాళ్ళ మంటలు,
ఉంటుంది.
గుండెకు సంబంధించిన వ్యాధులు రాకుండా ఉండడానికి వీటి రసం ఆవిరి పీలిస్తే ముక్కు బెదురు, రక్తం రాకుండా
ఎట్లా చేస్తాం సారు, ఏదైనా కష్టపడితే ఉంటుంది మన కడుపులో.
అంటే చాలా ఉపయోగపడుతున్నట్టు. అవును, మీకు ప్రధాన ఇప్పుడు ఎండాకాలం ఇదే కదా పనిగా, ఇద్ద పేరు ఉండదు మీకు. ఇప్ప పువ్వు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఇవి కూడా తింటారు
తింటారు, తింటే బాగుంటాడు, కూర అనుకుంటాడుగా.
కూర కాదు కానీ అవి మంచి ఈ మొత్తము దంచి
నూనెలా
నూనెలో వేపి తింటారు.
నూనెలు ఏం తింటారు అంటే కూర టైప్లో అన్ని తింటారు కదా,
కూరలు కాదు కానీ అవి వేరుంటుంది తిరగ
అంతేనా? అంటే నూనెలు ఏంపి
తింటాలే.
వాళ్ళు కొన్ని ఎత్తారు, ఏమేమి ఎత్తారు అందులో?
అవి ఉల్లిపాయలు ఏదైనా మిరప ఆరిన మిరపకాయలు ఉంటాయి కదా,
మిరపకాయలు
అవి పెట్టి.
తింటారా? చూశారు కదా, ఇగో ఇప్ప పూలు ఇట్లా తోటలెక్కి వేసిండ్రు.
సెక్యూరిటీగా అల్వా కట్టి చూసింది కదా, దడి ఏమి తినిపోకుండా మంచిగా కట్టుకున్నారు, చాలా బాగా కట్టుకున్నారు. ఇక ఇంతకుముందు ఇక్కడ కల్లాలు వేసిండ్రు. బాగున్నా. ఇక వీళ్ళు భార్య భర్తలు అన్నమాట, వేసుకున్నారు. చాలా మంచిగా ఉన్నది.